మంచిది ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, మరొక్కసారి మీ ఎదుట ఇటు విధముగా దేవుని మాటలు పంచుకోవటానికి మరి పరమ తండ్రి అయిన దేవాతి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన దేవుని మాటలు వినటానికి సిద్ధపడిన, ఇష్టపడుతున్న, ఆసక్తి చూపుతున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన శుభములు, వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శ్రేష్టమైన నామములో మీకు నేను వందనాలు తెలియజేస్తున్నాను ప్రియులారా. మంచిది, ఐక్యత కలిగి ఉండాలనే దేవుని ఆశ, అది కలిగి ఉండకపోతే జరిగే నష్టం మనం చూసాం. అయితే అదే ఐక్యత కలిగి మనము నడుస్తున్నప్పుడు దేవుడు మనల్ని ఎలా నడిపిస్తాడంటే, మన పక్షంగా ఆయన ఎలా ఉంటాడంటే, ఆయన మనల్ని బలపరుస్తూ ఉంటాడు. ఈరోజు మనం వినబోతున్న అంశం, దేవుడు మనల్ని బలపరిచేవాడా? ఆలోచన చేద్దాం. ఒక కీర్తనలో ఒక మాట చూద్దాం, దాన్ని ఆధారంగా చేసుకుని కొన్ని విషయాలు మనం విందాం. ఈ యొక్క భాగములో 61వ కీర్తన 3వ వచనం. 61వ కీర్తన 3వ వచనం, నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. దావీదు గారు మాట్లాడుతున్న మాట ఏమన్నాడు ఇక్కడ దావీదు గారు? ఆయన ఇంటెన్షన్ ఏంటి అంటే, నాకు బలాన్నిచ్చేది, నన్ను బలపరిచేది, నా పక్షముగా బలాఢ్యుడిగా నిలబడేది దేవా నీవే అంటున్నాడు. అంటే దేవుడు బలమైన వాడు, నన్ను బలపరిచేవాడు. ఇంకో మాట చెప్పాలంటే నా దేవుడు బలమైన దేవుడు అంటున్నాడండి. నా బలం ఆయనే, మన బలం ఆయనే. దావీదు గారి బలం దేవుడే, మనందరి బలము కూడా దేవుడే అని ఈ యొక్క భాగములో మనం ఆలోచన చేద్దాం. దేవుడు మనల్ని బలపరుస్తాడు, చాలా బలపరుస్తాడు. అటు ఆత్మీయ బలాన్ని ఇస్తాడు, రెండు శారీరక బలాన్ని కూడా ఇస్తాడు.
రెండు గుర్తుపెట్టుకోండి ప్రియులారా. ఒకటి మానసికమైన బలాన్ని, రెండు మనోధైర్యాన్ని, రెండు ఇస్తాడు ఆయన. కొన్ని కోర్టు కేసులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది పాపం. కోర్టులో తెలిసి తెలియక భార్య భర్తల మధ్యలో గొడవలు కానీ, లేదా ఆస్తిపాస్తుల గొడవలు కానీ, అన్నదమ్ముల మధ్యలో గొడవల్లో కానీ, ఇలాగా అనేకమైన గొడవల్లో కూరుకుపోయి కోర్టు సమస్య ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బలహీన పడిపోయి ఉన్నదంతా ఆస్తంతా వెచ్చించి పోగొట్టుకున్న తర్వాత ఆ కేసు కొట్టేశాక వాళ్ళు బయటికి ఎలాగొస్తారండి? బలహీనపడిన వాళ్ళు ఇప్పుడు బయటికి సంతోషముగా బలంగా వస్తారండి. అంటే దేవుడు న్యాయము తీర్చి బలహీన స్థితిలో నుండి బలపరిచి బయటకు తీసుకొస్తున్నాడండి. ఎందుకో తెలుసా? ఆయన మన పక్షముగా ఉంటాడు. ఆయన మన పక్షం గుండా మనం బలపరుస్తాడు. ఎందుకంటే ఆయన బలవంతుడు. మీకు అర్థమవటానికి ఇశ్రాయేలీలు ఐగుప్తు ప్రాంతము నుంచి కనాను భూభాగానికి మోషే గారి నాయకత్వములో ప్రయాణం చేస్తున్నారండి. మోషే గారు ఉన్నారు, అహరోను గారు ఉన్నారు, మిరియమ్మ గారు ఉన్నారు, యెహోషువ గారు, కాలేబు వీళ్ళందరూ ఉన్నారు, మనందరూ తెలుసు. వీరి నాయకత్వంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎర్ర సముద్రము పాయలు చేసి వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉండగా ఫరో రథాలతో వచ్చేస్తున్నాడండి దేవుని పిల్లల మీదకి. దేవుని పిల్లలు జడిసిపోయారు, భయభ్రాంతులు గురైపోయారు. ఏం చెయ్యాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో ఎవరికి ఇష్టానుసారం మాటలు మాట్లాడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు జడిసిపోయి బలహీనపడిపోయి వాళ్ళు ఫరోకి అరెస్ట్ అయిపోవటానికి కూడా సిద్ధపడిపోయారు వాళ్ళు మరలా. అటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు, అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో, శ్రమ పరిస్థితుల్లో దేవుడు మేఘస్తంభములో ఉండి వాళ్ళకి వెలుగునిచ్చాడంట. వెనక వాళ్ళు వస్తున్న వారికి చీకటినిచ్చాడంట. నిర్గమకాండం 10వ అధ్యాయం 21వ వచనం ఉంటుంది, మీరు చదవండి. ఏమంటే తెలుసా? వాళ్ళకి చిమ్మ చీకటంట, కాటుక చీకటి. అసలు వాళ్ళకి తడుముకున్న కనబడదనమాట, అంత చీకటి వాళ్ళకి. ముందున్న వీళ్ళకి వెలుగంట. బా, ఎంత గొప్ప బలవంతుడైన దేవుడు అండి. ఆశ్చర్యకార్యాలండి అవి. వాళ్ళకేమో చీకటి, వీళ్ళకేమో వెలుగుగా ఉండి వాళ్ళని మనోధైర్యపరిచి, మానసిక ఒత్తిడి నుంచి దూరపరిచి, శారీరక బలాన్ని ఇచ్చి వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగించాడు దేవుడు. బలపరిచేవాడు, వారికి ముందుగా నడిచాడు. సో దేవుడు బలమైన వాడు, బలవంతుడు. అయితే ఆయన బలవంతుడు కనుక మనకి ఆయన బలం ఎలా వస్తుంది?
ఆ బలం మనం ఎలా పొందుకోగలం ఈరోజు విందాం. ఎలా వస్తుంది? ఎప్పుడు బలపరుస్తాడు ఆయన? ఎలా వస్తుంది తెలుసండి? ఆయన యందు మనము విశ్వాసము ఉంచినప్పుడు. విశ్వాసం అంటే నమ్మకం. విశ్వాసం ఉంచిన నమ్మకం ఉంచితే తప్పకుండా మనకి బలం పొందుకుంటాం. ఎలాంటి విశ్వాసము? జరిగితే జరుగుతుంది, లేకపోతే లేదు అన్నట్ట కాదు. ఎలాంటి విశ్వాసము? అదే దావీదు గారు మాట్లాడుతున్నాడు. 28వ కీర్తన 7వ వచనం. యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికయుంచెను గనుక నాకు సహాయము కలిగెను, నాకు సహాయము కలిగెను. ఎలాంటి విశ్వాసం అండి ఇది? నా హృదయం ఆయన యందు నమ్మికయుంచును గనుక అంటే పరిపూర్ణమైన విశ్వాసం అంటే ఇది. పరిపూర్ణమైన విశ్వాసం. నీవు తప్ప నా కూతురిని ఎవ్వరూ బ్రతికించలేరు అన్నాడండి యాయిరు గారు. అది పరిపూర్ణమైన విశ్వాసం. నీవు తప్ప. యాయిరు గారు కుమార్తె 12 సంవత్సరాల పాప చనిపోయింది. చనిపోతే ఆయనకున్న విశ్వాసం చూడండి. సమాజపు అధికారి, సమాజ మందిర అధికారి ఆయన వచ్చాడు. ఆయన యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారు. అయ్యా, నా కుమార్తె చనిపోయింది, ఒక్క మాట సెలవిచ్చాలు. ఒక్క మాట ఏంటండి? ఏంటి ఆయనకున్న విశ్వాసం? చనిపోయింది, హాస్పిటల్లో లేదు, ఇంకా కొన ఊపిరితో లేదు. చనిపోయిన ఆ పాప గురించి యేసుక్రీస్తు ప్రభు దగ్గర వచ్చి అడుగుతున్నాడంటే ఎంత విశ్వాసం ఉంటే అడుగుతాడండి. నీవు తప్ప నా కూతురు బ్రతికించిన ఎవరు కూడా లేరు ప్రభువా. లూకా సువార్త 8వ అధ్యాయము 40 వచనం చదువుదాం. అక్కడి నుంచి ఉంటుంది నా మాటలు. నువ్వు తప్ప ఎవరు లేరయ్యా. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారి పట్ల అతను అంత విశ్వాసం ఉంచాడో ఆయన రావడానికి సిద్ధపడి వస్తున్నాడు. ఆయన ఈ లోపుల్లో మధ్యలో ఎవరు ఎదురయ్యారంటే రక్తస్రావం కలిగిన స్త్రీ ఎదురైంది. మళ్ళీ అక్కడ చాలాసేపు అక్కడ టైం పట్టేసింది. అయినా నువ్వు రావయ్యా, నువ్వు రావాలి నా ఇంటికి. గొళ్ళు అంటున్నారు, అక్కడ ఏడుస్తున్నారు, డంపులు కొట్టేవారు, పిల్లంగురు వాయించేవాళ్ళు అక్కడ ఉంటున్నారు. ఈ లోపల అక్కడి నుంచి ఒక పనివాడు వచ్చాడు. ఇంకెందుకయ్యా ఆయన ఇబ్బంది పెడతావు బోధకుడిని, వదిలే, మీ అమ్మాయి అలా చనిపోయింది, వచ్చి శ్మశాన సమాధి కార్యక్రమం చూసుకుందాం అంటున్నాడు ఒకతను. లేదు లేదు లేదు, నువ్వు వచ్చి ఒక్క మాట సెలవీవు. చూసారండి ఏంటి అంత విశ్వాసం? దానిని పరిపూర్ణమైన విశ్వాసం అంటారు. అమ్మ ఇంకా పిల్లలు పుట్టరు, ఏ కోర్టు కేసు కొట్టివేయబడదు, నీకు ఇంక పెళ్ళి కాదు, నువ్వు పాస్ అవ్వు, నీకు ఉద్యోగం రాదు చెప్పేశారా? డాక్టర్లక నీకు ఎట్టి పరిస్థితులు కూడా పిల్లలు పుట్టరేక అయిపోయిందని చెప్పారా? ఈరోజు ఈ మాటలు విను.
నీవు తప్ప నాకు మేలు చేసే దేవుడు ఎవరు లేరు, నువ్వు నాకు చెయ్యి ప్రభు అని ఒక పరిపూర్ణ విశ్వాసమైన ఉంచు, ఆనుకో. నీ సమస్య ఏదైనా, నీ కష్టం ఏదైనా, నీ కన్నీరు ఏదైనా, నీ పక్షాన వచ్చి నిలబడి బలహీన పరిస్థితుల నుంచి నిన్ను బలపరిచే దేవుడు. అందుకే ఒక భక్తుడు ఎలాగన్నాడు, దేవుని కొలిమిలో ఉంటే బాగుపడతాం, లోకము కొలిమిలో ఉంటే నాశనమైపోతాం. దేవుని కొలిమిలో ఉండటానికి ఇష్టపడాలి. ఎంత విశ్వాసం అండి. ఎవరైనా బలహీన పరిస్తే మిమ్మల్ని మీరు దేవుని పైన విశ్వాసం ఉంచండి, వాళ్ళ మీద కాదు. ఆపరేషన్ సక్సెస్ కాదు చెప్పారు డాక్టర్ గారు, అయినా దేవుని మీద విశ్వాసం ఉంచండి, తప్పకుండా తీసుకొస్తాడు. ఆయన కృప ఉంటే అర్ధ రూపాయి బెళ్ళేస్తే బాగుపడతాడండి, అర్ధ రూపాయి ట్యాబ్లెట్ వేస్తే బాగుపడతాడండి. ఆయన కృప లేకపోతే 6 సార్లు అడ్డంగా ఆపరేషన్ చేసిన బతకడండి. ఆయన బలపరుస్తాడు. ఎప్పుడంటే ఆయన బలం మనం ఎప్పుడు పొందుకుంటామంటే ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు. ఎవలా విశ్వాసం ఉంచాలంటే ఇద్దరు ఉంచాలి, భార్య భర్త ఇద్దరు ఉంచాలి. ఇద్దరు నువ్వు చేసుకోవే ప్రార్థన, మీరు చేసుకోండి ప్రార్థన, నాకు ఇష్టం లేదండి, నువ్వు చేసుకోవే, లేదు లేదు లేదు. పిల్లలు, భార్య, భర్త ముగ్గురు కలిసి కుటుంబ ప్రార్థన చేయాలి. ఒకే సంగతి కోసం అడగాలి. అడిగినప్పుడు తప్పకుండా నీ కార్యాలు జరుగుతాయి, బలపరుస్తాడు. ఎప్పుడు ఉపయోగపడుతుంది విశ్వాసం? శ్రమలలో నిలబడే విశ్వాసం, విశ్వాసం కష్టాల్లో ఉండే విశ్వాసం, నిలబడే విశ్వాసం ఇది. అంటే నీ కష్టాలలో, శ్రమలలో, కన్నీళ్ళు, దిక్కుతోచని పరిస్థితుల్లో నిలబడే విశ్వాసం ఇది. అది పరిపూర్ణమైన విశ్వాసం అంటే. దీనిని పేతురు గారు ఏమన్నాడు తెలుసండి? అమూల్యమైన విశ్వాసం అన్నాడండి ఆయన. అది ఎంత బాగా అన్నాడు చూడండి ఆయన. పేతురు గారు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఏ విశ్వాసం అండి ఇది? అచంచలమైన విశ్వాసము, అమూల్యమైన విశ్వాసం. అంటే ఈ విశ్వాసం నీకు శ్రమల్లో పనికొస్తుంది. పేతురు గారు నిలబడ్డారండి. ఆయన నడిచి వెళతంటానంట. ఎవరో పేతురు గారు రోగులందరూ దారి పక్క తీసుకొచ్చారంట. ఆయన ముట్టుకొక్కర్లా, నడిచి వెళుతుంటే నీడబడితే లెగిసారంటండి. నీడబడితే. అపోస్తల కార్యాల గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనం, అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదన అతని నీడైన పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. నీడబడితే పేతురు గారు నీడ, యేసుక్రీస్తు ప్రభు నీడ పక్కన పెడదాం. ఒక పాస్టర్ గారు, సేవకుడు అండి ఆయన.
ఒక సేవకుడు నీతో ఇది జరుగుతుందని చెప్పినప్పుడు ఎందుకు నమ్మలేకపోతున్నావు? బలహీన పరిస్థితి ఎందుకు బలం పొందలేకపోతున్నావు నువ్వు? అంటే నీకు విశ్వాసము లేదు. నువ్వు విశ్వాస కాదా? కాదు, పిశాచివి. సంఘములో కనబడే పిశాచివి నువ్వు. విశ్వాసం ఉండాలి, నమ్మకం, పరిపూర్ణమైన విశ్వాసం. యాయీరుకున్న విశ్వాసం ఉండాలి నీకు, పేతురు గారుకున్న విశ్వాసం ఉండాలి నీకు, అబ్రహాముకు శారమ్మ గారికి ఉన్న విశ్వాసం ఉండాలి. మృతతుల్యమైపోయింది శరీరం, ముసలి వాళ్ళు 100 పిల్లలు పుట్టని పరిస్థితి. అయినా దేవుడు చెప్పాడు, చేస్తాడంతే. అది అమూల్యమైన విశ్వాసం అంటే. మనం కూడా పాట పాడుకుంటుంటాం, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం. బా, ఎంత చక్కని మాట అండి. యథార్థమైనది. ఎంత బలపరుస్తాడు ఆయన, శారీరక బలాన్ని ఇస్తాడు. మనం కూడా శారీరక బలం కావాలంటే ప్రతి ఆదివారం మాంసం తెచ్చుకుంటాం. మరి ఆత్మీయ బలం కొరకు ఆరాధనలో, దేవుని వాక్యములో, విశ్వాసములో ఎదిగినప్పుడు మనం కూడా బలం పొందుకుంటాం ప్రియులారా. మొట్టమొదటి బలం ఎలా వస్తుంది అంటే ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు వస్తుంది. రెండవది ఇవన్నీ ఆధ్యాత్మిక బలం అండి. శరీర సంబంధ బలం కోసం మాట్లాడతాడు. రెండు ఇస్తాడు దేవుడు. ఆత్మ బలంగా ఉంటే శరీరం కూడా ఆటోమేటిక్ బలంగా ఉంటుంది. ఒక శరీరం బలహీనంగా ఉన్న ఆత్మ ఇప్పుడు బలంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎలీషా ఎముకలు తగిలితే లేచాడంటే అండి, ఎలీషాకి ఎముకలు తగిలితే ఒక దైవజనుల్లో ఉన్న శక్తి చూడండి ఒకసారి ఆలోచించేద్దాం. రెండవది, ఎప్పుడు ఎలా బలం పొందుకుంటామంటే మొట్టమొదటిగా ఆయన యందు విశ్వాసం ఉంచితే. రెండవది 84వ కీర్తన 4వ వచనం. 84వ కీర్తన 4వ వచనం, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు, నీ వలన బలము నొందు మనుషులు ధన్యులు. అంటే రెండవది ఎక్కడ ఉంటుందంటే ఆయన సన్నిధిలో ఉంటే బలం. ఆయన మందిర ఆవరణములో, ఆయన సన్నిధానములో, ఆయన వాక్యపు వాతావరణములో, ఆయన సహవాసములో, అపోస్తుల బోధ ఎందును, సంఘ సహవాసమందును, ప్రార్థన ఎందును, రొట్టె విరుచుట ఎందును నువ్వు ఉన్నప్పుడు బలం, ఆధ్యాత్మిక బలం, ఆత్మీయ బలం. ఆ బలం ఉంటే నిన్ను ఎవ్వరూ పడగొట్టలేరు. నీ ఆత్మీయ స్థితిలో ఎప్పుడూ దిగజారు. పరలోక రాజ్యానికి ప్రయాణములో నీకు ఎన్ని ఆటంకాలు వచ్చి నిలబడగలవు. ఎప్పుడు? ఒకటి నమ్మకం ఉంచితే, అచంచలమైన నమ్మకం, పరిపూర్ణమైన విశ్వాసం, అమూల్యమైన విశ్వాసం. రెండవది ఆయన సన్నిధిలో ఉంటే. ప్రార్థనకి ఏం వెళ్తాం, యూట్యూబ్లో చూసుకుందాంలే. యూట్యూబ్లో చూసుకుంటావా? చూడాలా? చూడు, యూట్యూబ్లో చూడు. మరి ఆరాధనకే తప్పకుండా వెళ్ళాలి, చచ్చినట్టు వెళ్ళాలి ప్రార్థనకి, ఆరాధనకు. ప్రభు బల్లలు చేయాలి, సహవాసంలో ఉండాలి, సంఘంతో కలిసి ప్రార్థనలో ఉండాలి, అపోస్తుల బోధ వినాలి. ఒక్క వాక్యమే కాదు, యూట్యూబ్లో నీకు నచ్చిన వాక్యం విను, తప్పేమీ లేదు, వాక్యం విని బలపడు. కానీ దానితో పాటు ఒక మూడు ఉన్నాయి. ఆ మూడు నీకు దేవుని మందిరంలో దొరుకుతాయి, దేవుని సన్నిధిలో దొరుకుతాయి. నీ స్థానిక సంఘములను తప్పకుండా బలం పొందగలవు. ఇప్పుడు తెలుసా? ఆయన సన్నిధిలో ఉంటే, సన్నిధిలో ఉంటే. రెండవది. మూడవది ఎలాగొస్తుంది బలం? అపోస్తల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం. అపోస్తల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనం చూడండి, బలం ఎలాగొస్తుందో. యేసుక్రీస్తు వారు చెప్తున్న సాక్షాత్తు, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందును భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురనే వారితో చెప్పెను. పరిశుద్ధాత్మ ఉంటే, మరి పరిశుద్ధాత్మ ఎప్పుడు ఉంటాడు? బాప్తీసం పొందితే. బాప్తీసం ఎప్పుడు పొందాలి? మారు మనసు వస్తే. మారు మనసు ఎప్పుడు పొందుతావు? వాక్యం వింటే. వాక్యం ఎప్పుడు వినగలగావు? మందిరానికి వస్తే. దేవుని సన్నిధిలో ఉంటే. దేవుని సన్నిధికి ఎప్పుడు రాగాలో? విశ్వాసం ఉంటే. విశ్వాసం, దేవుడి మీద నమ్మకం ఉంటే దేవుని సన్నిధికి వస్తావు. దేవుని సన్నిధికి వస్తే రక్షణ పొందుతావు. రక్షణ పొంది పరిశుద్ధాత్మ నీతో ఉంటాడు. పరిశుద్ధాత్మ ఉంటే నిత్యమును బలం పొందుకుంటావు. What a beautiful link అండి. మనం చాలా నీరసంగా ఉంటూ ఉంటాం. ప్రయాణాలు, ఎన్నో వర్తమానాలు, ఎన్నో సంఘాలు, ఎన్నో పరిచర్యలు చేస్తూ ఉంటాం, ప్రయాణాలు చేస్తూ ఉంటాం. ఎవరు నిన్ను బలపరుస్తున్నారు? నిద్రలో ఉన్న కొంతమంది సేవకులకైతే, మాలాంటి చిన్న చిన్న సేవకులు పర్వాలేదు, కానీ కొంచెం పెద్ద పెద్ద బడా సేవకులు ఉన్నారండి. ఇప్పుడు నిత్యం వాడబడే సేవకులు పాపం నిద్రలో కూడా ఉండవండి, ఇంటి దగ్గర గడపలేరు. వాళ్ళు ఎలా బలం వస్తుంది వాళ్ళకి? శారీరక బలం వస్తుంది, ఆధ్యాత్మిక వాక్యం చెప్పే బలం వస్తుంది. ఎలా వస్తుందంటే దేవుడే పరిశుద్ధాత్మ వలన. ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా? సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయం 50 వచనం ఒకసారి చూడండి ఒకసారి. సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 50 వచనం. మీకు రుజువులు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అర్థం అవటానికి. నేను చెప్పుకుని వెళ్ళిపోవచ్చు, కానీ దానివల్ల ఉపయోగం లేదు. వాక్యం మీరు రిఫరెన్స్ చదివినప్పుడు ఆ పైన కింద కూడా చదివితే మీకు అనేక సంగతులు బయలుపడతాయి, అర్థమవుతాయి. అందుకే వాక్యం తెరిచి చూపిస్తున్నాను, వాక్యాన్ని వాక్యముతో సరిచూస్తూ మీకు బోధిస్తున్నాను. అది బోధకు లక్షణం. సమయాన్ని బట్టి 17వ అధ్యాయం 50 వచనం ఏముంది ఇక్కడ? దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై, ఎవరికంటే ఖడ్గము లేకయే ఒడిసేలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను. మీరు బాగా వినండి ఇక్కడ. దావీదు గొలియాతు కంటే బలవంతుడా? బలవంతుడా? మీరు ఆ వాక్యం చదవండి, అధ్యాయం అంతా కూడా. దావీదునంట గొలియాత్ అంట కనుగొన్నాడంట. ఎలాగెలా కనుగొన్నాడంట? ఏ గుండు సూద దావీదేమన్నా మేక లేదు చిన్న నలక కనుగొంటాకే. బాలుడు అని ఉంటుందండి. గొలియాతు అమ్మో అజాన బావుడు. ఆ ఫిలిస్తీన్లో గొలియాతులు అంటూ ఇంకో నలుగురు ఉన్నారు, మొత్తం ఐదుగురు. దావీదు గారు ఎలా బలం పొందుకున్నాడు ఆయన? ఈ మూడు ఉన్నాయి ఆయన దగ్గర. ఏ మూడు? ఒకటి విశ్వాసం ఉంది, రెండు దేవుని సన్నిధి తోడు ఉంది, మూడు ఆత్మీయ శక్తి ఉంది.
వాడు సున్నతిని ఫిలిష్తీయుడా యాపాటి వాడని ఐదుడు కన్నా మట్టిలో కలిపేస్తానన్నాడు. 5 రాళ్ళు తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు 5 రాళ్ళు? ఒకటి తగలపోతే ఇంకోటి తగులుతుందనా? చాయిసా? ఒక్క రాయికే చంపేస్తాడు గొలియాతుని, తెలుసు దావీదుకి. అందుకే చెప్పాను విశ్వాసం కలిగిన వాడని. మరి మిగతా 4 రాళ్ళు ఎందుకు? అలాంటి వారు ఇంకో నలుగురు ఉన్నారు గొలియాతు లాంటి వాళ్ళు ఫిలిస్తీన్లో. ఒకవేళ గొలియాతుని చంపిన తర్వాత వాళ్ళు కూడా ఎగేసుకొస్తే మిగతా 4 రాళ్ళు వాళ్ళకు వాడతాడు. అది దావీదుకున్న ఆలోచన. సమయం ఎప్పుడైనా ఉన్నప్పుడు వాళ్ళ గురించి చెప్తానులే, బాగా ఆలోచించేయండి. 5 రాళ్ళు ఉత్తుపుల్ని తీసుకోలేదు నున్నని, కొడితే 280 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తుందంట రాయ, అంత స్పీడ్తో. యోధా గోత్రం వాళ్ళకి స్పెషల్ ఏంటో తెలుసండి దావీదు యూదా గోత్రం వాళ్ళ స్పెషల్ ఏంటంటే, వాళ్ళకున్న టాలెంట్ ఏంటంటే వెంట్రుక వాసిని ఇలాగ నిలబెడితే ఎంత దూరాన్ని నుంచి అయినా సరే అక్కడి నుంచి వాళ్ళు గురు చూసి కొడితే ఒడిసేలతో ఈ వెంట్రుక తగులుతుందంట, ఈ వెంట్రుక తగులుతుందంట. అంత టాలెంటెడ్ దావీదు గారు అంటే. 280 కిలోమీటర్ స్పీడుతో రాయి వెళితే పుర్రె పుచ్చకాయలాగా పగిలిపోద్దండి. జరిగింది అదే గొలియాతుకి, తెలుసండి. బలం ఎలాగా? ఈ 4 ఉన్నాయి, సారీ ఈ 3 ఉన్నాయి దావీదుకు. ఏమున్నాయి? ఒకటి విశ్వాసం ఉంది దేవుని మీద, రెండైన సన్నిధి తోడుగా ఉంది. విశ్వాసం అంటే సన్నిధి తోడుగా ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఆత్మీయ శక్తి ఉంటుంది. రైట్. అంటే దేవుడు బలవంతుడు. ఎలా బలం పొందుకుంటామంటే ఈ 3 విషయాలు బలం పొందుకుంటాం. మరి ఆ బలం మనకి ఎలా పొందుకోవాలి? ఎలా పొందుకోవాలి బలం? ఎలా పొందుకుంటాం? ఎవరిస్తారు? ఎవరిస్తారు? దానినే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం నుంచి అన్నాడు, సర్వాంగ కవచము అన్నాడండి. సర్వాంగ కవచం. ఆధ్యాత్మిక బలం కావాలంటే నాకులాగే 85 కేజీలు ఉండక్కర్లా. అర్థమైందండి? దేవుని బలాన్ని పొందుకోవాలి. దేవుని బలం ఎలాగొస్తుందంటే ఆయన బలం దేవుని వాక్యము ద్వారా పొందుకోగలం. బాగా వింటున్నారా? మరలా చెప్తున్నాను. దేవుడు బలవంతుడు. 2, ఆయన బలం మనకి ఎలా వస్తుంది అంటే, ఒకటి నమ్మకం ఉంచినప్పుడు, 2 ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు, 3 పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు. అయితే ఆ బలాన్ని మనం పొందుకోవాలంటే ఏం చేయాలి మనము? మూడోది ఏం చేయాలి? ఏం చేయాలంటే సర్వాంగ కవచాన్ని ధరించాలి. అంటే సర్వాంగ కవచం అంటే అన్నీ మన హృదయము నిండా దేవుని వాక్యమును నింపుకోవాలి. దేవుని వాక్యాన్ని నింపుకోవాలి.
వాక్యము చదవాలి, వాక్యము వినాలి, వాక్యము నేర్చుకోవాలి. వస్తున్న 81వ కీర్తన ఒక మాట చూద్దాం. 81వ కీర్తన మొదటి వచనం, మనకు బలమయ్యున్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి, కీర్తన ఎత్తుడి, గిలక తప్పిట కొట్టుడి. ఆసాపు గారు రాస్తున్నాడు, మనకు బలమై ఉన్న దేవుడు దగ్గర మనం ఏం చేయాలంట? ఆనందగానము చేయాలంట. ఎవరిస్తారంట బలాన్ని? దేవుడిస్తాడంట. దేవుడు ఎప్పుడు ఇస్తాడంట? వాక్యం ద్వారా ఇస్తాడంట. వాక్యం ఎప్పుడు పొందుకుంటామంట? చదివితే పొందుకుంటామంట, వింటే పొందుకుంటామంట. దేవుని కృప లేకుండా, దేవుని విశ్వాసము లేకుండా సాహసాలు చేస్తే చంపేస్తాడు దేవుడు. అదే సాహసం చేశాడు సౌలు. నలుగురు ఉన్నారు కదా, పదం ఉంది కదా అని సాహసాలు చేశాడు. సమూయేలు గారు రాకముందే బలి తనర్పించాడు. రాజ్యం పోయింది, ప్రాణం పోయింది, వంశం పోయింది. అసలు వంశంనే తీసాడండి దేవుడు. అనుకున్నాడంట సౌలు కుటుంబంలో ఎవడో ఒకడిని సింహాసనం కూర్చోపెడదాం అనుకున్నాడు. ఇప్పుడు కూడా దేవుడు ఎప్పుడు ఎవడో ఒకడు ఉంచుదాం అనుకున్నాడంట. కానీ ఒక తప్పు జీవితాన్ని, ఒక ఐడియా జీవితాన్ని మార్చింది బాగానే ఉంటుంది. ఒక తప్పు జీవితాన్ని కాదు కదా, వంశాన్ని తీసేసింది. సాహసాలు చేస్తామా? ఏ మన దగ్గర డబ్బులు ఉన్నాయరా, పెట్టేద్దాం 4-5 మీటింగ్లు, ఆయన పెట్టాడు మనం పెట్టేద్దాం. డబ్బులుంటే చేసేస్తారా సాహసాలు? దేవుని యొక్క ఆలోచన వద్దా? దేవుని నడిపింపు వద్దా? మనమందరం ఇటువంటి బలం పొందుకుని ఒక ఐక్యత కలిగి ఒక christmas చేస్తే ఎంత, అసలు ఒక christmas చేస్తే అందరు కలిసి పట్టణాలు పడతాయండి క్రైస్తవులు పట్టడానికి. బలం ఎప్పుడు వస్తుందంటే ఐక్యత కలిగి ఉంటే వస్తుంది. పట్టణాలు పట్టవండి, సరిపో. ఆలోచన చేయండి ప్రియులారా, దేవుని సంగమా. పనికి మన ఆలోచనలు వస్తే చెదపురుగులు తినేస్తాయి మన యొక్క జీవితాన్ని, మన హృదయాన్ని. పతనమైపోతాం. బలం పొందుకోవాలి. దావీదు గారికి కాదు, ఎవరైనా సరే ఎలా బలం పొందుకుంటే వాక్యం వల్లనే బలం పొందుకుంటావు. వాక్యమే నీకు బలం. అందుకే దీన్ని జీవాహారము అన్నాడండి. వాక్యం వల్ల బలం, జీవజలం, పరిశుద్ధాత్మ శక్తి, ప్రార్థన. వాక్యము, ప్రార్థన, జీవజలం, జీవాహారం రెండు ఉండాలి జీవితంలో. ప్రార్థన నుండి వాక్యం లేకపోతే అనవసరం, వాక్యం నుండి ప్రార్థన లేకపోయినా అనవసరమే, జీవితం వ్యర్థమే. రెండు ఉండాలి. సమపాళ్లలో షడ్రకు మేషాకు అబేద్నెగోలు, అబ్బాయి మేము నిలబెట్టిన దానికి మొక్కాలబ్బాయి అన్నాడు నెబుకద్నెజరు. వాళ్ళు ఏమన్నా తెలుసా? అందును బట్టి రాజా, అసలు దీన్ని బట్టి నీకు సమాధానం చెప్పవలసిన చింత మాకు లేదు. మా దేవుడు మమ్మల్ని రక్షింపగలిగిన సమర్థుడు. ఆఫ్ కోర్స్ రక్షింపకపోయినా మొక్కే ప్రసక్తి లేదు. అగ్నిగుండంలో వేసేస్తాను, వేసేసుకో. దానియేలు గారు, దానియేలు సింహబోన్లో వేస్తాను, నువ్వు ప్రార్థన చేయకూడదు, ఈ నెల రోజులు నన్నే మొక్కాలి, కుదరదు. ప్రార్థన చేసుకున్నాడండి.
సింహబోలు వేసేద్దామా? వేసేసారండి. అగ్నిలో వేస్తారా? వేసేసారండి. ఎలాగ వెళ్ళిపోయారంటారు వాళ్ళు? దేవుడు కాపాడతాడని వెళ్ళారా వాళ్ళు? దేవుడు కాపాడతాడని వెళ్ళారా? ప్రశ్న. కాదండి, చచ్చిపోదామని వెళ్ళిపోరండి వాళ్ళు. చచ్చిపోదామనే. ఏంటి అంత ధైర్యం వాళ్ళకి? దేవుడు ఉన్నాడన్న ధైర్యం. కాపాడిన ఇష్టమే, కాపాడకపోయిన ఇష్టమే. బ్రతికామా ఆయన కోసం బతుకుతాం, చచ్చామా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాం. ఇదే మాట పౌలు చెప్తున్నాడు. పౌలు గారు బ్రతుకుటే క్రీస్తే, చావైతే లాభం అన్నాడు. ఇదే మాట ఏళ్ళ చేసింది ఆయన మాటలు చెప్పాడు అక్కడ. అర్థమైంది ప్రియులారా? ఎలా బలం పొందుకున్నారు వాళ్ళు? ఇదే వాక్యమే. ధర్మశాస్త్రం వాళ్ళ దగ్గర ఉన్నది. చీకట్లో కూడా వెలుగు పుట్టిస్తాడు దేవుడు. నువ్వు పెట్టే తిండి మేము తిన్నాం, మీ మాసాలు మీ యొక్క ద్రాక్ష మాకు వద్దు, మాకు మంచినీళ్ళు ఇవ్వు, ఏ కూరలు అంటే ఆ కూరలు పెట్టు అంతే మాకు చాలు. గుండెకాయ కందనకాయ అన్ని కాయలు మీరు తినండి, మాకు మాత్రం దొండకాయ బెండకాయ వంకాయలు మాకు పెట్టండి చాలు అన్నాడండి. ముఖాలంట ప్రకాశించాయంట. ఏదో రాసుకుంటే పూసుకుంటూ వచ్చేది కాదు అది, ఆత్మీయ వలన వచ్చింది అది. అటువంటి ధైర్యం ఎవరిస్తారంటే దేవుడిస్తాడు. మనకి యేసుక్రీస్తు ప్రభువు ఇస్తారు. యేసుక్రీస్తు ప్రభువారండి మన బలపరచడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారండి. ఆయన సిలువలో కార్చిన రక్తము ద్వారా మనం ఈరోజు బలముగా ఆత్మీయ శక్తితో, ఆత్మీయ బలముతో, ఆయన సన్నిధితో, విశ్వాసముతో, పరిశుద్ధాత్మతో నడుస్తున్నాం. ఈ బలం ఎలా వచ్చింది మనకి? ఆయన ఇవ్వబట్టే. కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. యుగ సమాప్తి వరకు మనతో తోడుకుంటాడంట. ఎంత గొప్ప మాటలండి. బలపడదాం, బలపరచి అనేకులు బలపరుచుదాం. మనం బలపడి అనేకులు బలపరుచుదాం. ఎప్పుడు బలం పొందుకుంటాం? మరలా ముగిస్తున్నాను నేను. లాస్ట్ ఒకటి విశ్వాసం, రెండు దేవుని సన్నిధి, మూడు పరిశుద్ధాత్ముడు మనలో ఉండాలి. అయితే దాన్ని ఎలా పొందుకోగలమంటే దేవుని వాక్యము చేత. అంటే ఇలా చేస్తే, వాక్యం చదవటం, వాక్యం వినడం, వాక్యం నేర్చుకోవటం వల్ల మనం ఎప్పుడు కూడా బలవంతులు ఉంటాం. మన అపవాది పడగొట్టలేడు, మన జీవితం నాశనం చేయలేడు. అట్టి ఆలోచన కలిగి పరిశుద్ధాత్మ కాపుదల మీకు మెండుగా అనుగ్రహింపబడును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. నీ ప్రేమ, నీ కృపా కనికరం మాకు ఉంచారు నాయన. నిజమే, బలహీనుడమే నాయన, పాపులము నాయన, అందులో నేను ప్రధాన పాపిని నాయన, పాపులోనే ప్రధాన పాపిని అయినా నీ స్వచ్ఛమైన, శ్రేష్టమైన, అమూల్యమైన వాక్యం ఇచ్చారు.
ఈ వాక్యాన్ని పిల్లలకు పంచాను. నీ పిల్లలందరూ ఎరిగి సరి చేసుకొని దేవుని వాక్యపు సన్నిధానంలో బ్రతకటానికి కృపనిమ్మని, రక్షణ పొందుటకు మారు మనసు పొందుటకు కృపనిమ్మని క్రీస్తునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సకల పరిశుద్ధులకు మనకును తోడుగా ఉండును గాక. ఆమేన్. వందనాలు ప్రియులారా. Thank you.